పాపురమ్మా.
రేపు వెంకటాపురం పోతే బాలసానోళ్ళు ఇళ్ళల్ల నాయనా,
హరి
రేపు గడ్డ వాళ్ళ ఇళ్ళల్ల దేవుడు.
హరి కాటాపురం పోతే దిగ్గోల ఇళ్ళ నాయన. రేపు కాటాపురం పోతే పులి మల్లయ్య, పులి రాజయ్య, పుల్లింగయ్య నాయన. పాప అంటే దసరిపే కదయ్యా, వందయ్యా అందే.
ఉన్నది వంద
శంకరన్న పూజలే పూజలు.
నీ కొడుకులు చల్లగుండాలి, నీ వ్యాపారం చల్లగుండాలి, వచ్చిన గండం వైదలగాలి.
ఆ ఆ ఆ
రేపు కాటాపురం పోతే పులిోళ్ళు, పులి మల్లయ్య, పులి రాజయ్య, పుల్లింగయ్య అంటే పొయ్యిర్రు వింటున్నావు.
ఆ ఆ
కొడుకు నరసయ్య దీవించుకుంటూ పోతాం. పూజ రోళ్ళు ఎక్కడా తింపేడకపోతే పూజ రోళ్ళు, కాంగానోళ్ళు, కార్పోతులోళ్ళు, ముందాలోళ్ళు, మోటపోతులోళ్ళు, మాసర్లోళ్ళు, గిరిగానోళ్ళు, గిరికత్తులోళ్ళు అని దీవించుకుంటూ పోగొడుకుంటూ పోతాం.
ఆ గౌన్లు రాజగారి గౌన్లు కల్లో బెంకి కావిడి బద్ద సల్లంగు నువ్వెక్కారొచ్చారు గౌడా మనమయ్యో.
చిన్నగా నీ కొడుకులు సల్లగా ఉండి, నీ బిడ్డలు సల్లగా ఉండి, వచ్చిన గండం వైదలిగి తొవల ముళ్ళు తొలగిపోయి భగవాని హస్తం కిందై మీ హస్తం మీదై పాలు పొంగినట్టు, పవనకొచ్చి లేతోట మరివినట్టు, పశువు తోట బలాంచినట్టు మీ తుకం బలాంచి ఎప్పటికి మీ ఇల్లు ఎచ్చుగా ఉండి.